Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈరోజు మనం శ్రీరామ జన్మభూమి భవ్య మందిర వివరాల గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని అయోధ్య నగరంలో హిందూ మత ఆరాధ్య దైవం శ్రీరాముడి ఆలయం నిర్మించబడింది. ఈ అయోధ్య రామ మందిరం భారతదేశంలో ఉత్తరప్రదేశ్ అయోధ్యలో నిర్మించారు. పరంపరాగతమైన నాగర శైలిలో మందిర నిర్మాణం చేయబడింది. మందిరం పొడవు 380 అడుగులు తూర్పు పడమర వైపు, వెడల్పు 250 అడుగులు మరియు ఎత్తు 161 అడుగులు. 3 అంతస్తుల మందిరం, ఒక్కో అంతస్తు 20 అడుగుల ఎత్తు, మొత్తం 392 స్తంభాలు, 44 ద్వారములు ఉంటాయి. క్రింది అంతస్తులోని గ్రౌండ్ ఫ్లోర్ గర్భగుడిలో భగవాన్ బాలరాముని శ్రీరామ్ లలా విగ్రహము, మొదటి అంతస్తు గర్భగుడిలో శ్రీరామ దర్బారు ఉంటాయి. అంటే సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్ సహిత విగ్రహాలు. మొత్తం 5 మంటపాలు ఉంటాయి. అవి నృత్య మంటపం, రంగమంటపం, సభా మంటపం, ప్రార్థనా మంటపం, సంగీత మంటపం. స్తంభాలు మరియు గోడలపై దేవీ దేవతల వివిధ రూపాలు ఉంటాయి. ఆలయ ప్రవేశం తూర్పు వైపు సింహద్వారం నుండి 32 మెట్లు, ఎత్తు 16.5 అడుగులు ఎక్కి దేవాలయ ప్రవేశం చేయాలి. దివ్యాంగులు మరియు వృద్ధుల కోసం ర్యాంపులు మరియు లిఫ్ట్లు ఏర్పాటు చేయబడింది. నలువైపులా దీర్ఘచతురస్రాకార ప్రహరీ గోడ పొడవు 732 మీటర్లు, వెడల్పు 4.25 మీటర్లు. ప్రహరీ గోడకు 4 మూలల్లో 4 ఆలయాలు, సూర్యాలయం, శివాలయం, గణపతి ఆలయం, భగవతీదేవి ఆలయం. ప్రహరీ గోడకు దక్షిణం వైపున హనుమంతుని ఆలయం మరియు ఉత్తరం వైపు అన్నపూర్ణమాత ఆలయం ఉంటాయి. మందిరం యొక్క దక్షిణ భాగంలో పురాణకాలపు సీతాకూపం ఉంటుంది. అంటే సీతమ్మ వారు ఉపయోగించిన బావి. శ్రీరామ జన్మభూమి మందిర పరిసరాల్లో నిర్మాణం చేయబోయే మందిరాలు మహర్షి వాల్మీకి, మహర్షి వశిష్ఠ, మహర్షి విశ్వామిత్ర, మహర్షి అగస్త్య, నిషాదరాజు గుహుడు, శబరిమాత మరియు అహల్యాదేవి వార్ల ఆలయాలు ప్రతిపాదనలో ఉన్నాయి. నైరుతి భాగంలో నవరత్న కుబేర గుట్టపై ఉన్న శివాలయ జీర్ణోద్ధరణ చేయబడింది మరియు రామభక్తుడు జటాయు విగ్రహం నిర్మించబడింది. లోని ఈ రామాలయ నిర్మాణానికి 2020 ఆగస్టు 5న మధ్యాహ్నం 12:44:08 నుంచి 12:44:40 దాకా ఈ కార్యక్రమం పూర్తయింది. గర్భగుడి ప్రాంతంలో 40 కిలోల వెండి ఇటుకను స్థాపించారు. తద్వారా ఆలయ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. రామమందిరం 2.77 ఎకరాల విస్తీర్ణంలో మొదటి అంతస్తు నుంచి గర్భగుడి శిఖరం వరకు 121 అడుగుల ఎత్తులో ఆలయ పొడవు 360 అడుగులు, వెడల్పు 235 అడుగులు, ఒక్కో అంతస్తు 20 అడుగులతో మొదట 160, మొదటి అంతస్తులో 160, రెండవ అంతస్తులో 74 స్తంభాలతో నిర్మాణ పనులు జరిగాయి.
మందిరానికి మొత్తం 392 స్తంభాలు మరియు 44 తలుపులు ఉన్నాయి. మందిరంలో ఎక్కడా ఇనుము వాడలేదు. మందిర్ పునాది 14 మీటర్ల మందపాటి రోలర్ కాంపాక్ట్ కాంక్రీట్తో నిర్మించారు. ఇది కృత్రిమ శిలారూపాన్ని ఇస్తుంది. నేల తేమ నుండి రక్షణ కోసం గ్రానైట్ ఉపయోగించి 21 అడుగుల ఎత్తైన పునాది నిర్మించారు. 25,000 మంది వ్యక్తుల సామర్థ్యంతో యాత్రికుల సౌకర్య కేంద్రం నిర్మాణం జరిగింది. దీని ద్వారా యాత్రికులకు వైద్య సదుపాయాలు, లాకర్ సౌకర్యాన్ని కల్పించారు. పూర్తిగా భారతదేశ సాంప్రదాయ పద్ధతిలో నాగర శైలిలో స్వదేశీ సాంకేతికతను ఉపయోగించి నిర్మించారు. 70 ఎకరాల విస్తీర్ణంలో 70% పచ్చదనం ఉండేలా పర్యావరణ నీటి సంరక్షణకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తూ రామమందిర నిర్మాణం జరిగింది. జనవరి 22న విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా జరిగింది. 22వ తారీఖున బాలరాముడి ప్రతిష్ట 12:29 నిమిషాలకి జరిగింది. అభిజిత్ లగ్నంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన అనేది జరిగింది. 84 సెకండ్ల పాటు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. అలాగే ప్రపంచమంతా పండుగ వాతావరణం వెదజల్లుతుంది. వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల మధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి 7,000 మందికి ఆహ్వానాలు అయితే పంపడం జరిగింది. ఇప్పటికే అయోధ్యకు చాలామంది ప్రముఖులు మరియు కట్టుదిట్టమైన భద్రతా వలయంలో అయోధ్య రామమందిరలో ఏటీఎస్ కమాండోలు, పోలీసులు, సిఆర్పిఎఫ్ పహారా, అన్ని 10,000 సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాట్లు అన్నీ ఆ రోజున జరిగాయన్నమాట. రామనామ స్మరణతో మార్మ్రోగిపోయింది అయోధ్య జనవరి 22వ తారీఖున. సాయంత్రం 10 లక్షల దీపాలతో రామజ్యోతి కార్యక్రమం అయితే జరిగింది. మధ్యాహ్నం మోదీ గారి ప్రసంగం అయితే జరిగింది. 50కి పైగా దేశాల్లో వేడుక ప్రత్యక్ష ప్రసారాలైతే టీవీలో జరిగాయి. America, France, Britain, Australia, Canada, Mauritius సహా వివిధ దేశాల్లో ప్రత్యక్ష ప్రసారాలైతే జరిగాయి. మన అయోధ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అనేది అయోధ్యలో సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు అందరూ కూడా విచ్చేసి చాలా ఆహ్లాదంగా ఎంతో వైవిధ్యభరితంగా జరిగిందనమాట ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అనేది. వేలాది మంది సాధువులు కూడా అయోధ్యకు చేరుకున్నారు ఆ రోజున జనవరి 22వ తారీఖున. సో ఇదండి ఈ రామ జన్మభూమి భవ్య మందిర వివరములు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవ.